హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీకి కావలసినవి ఒక గుప్పెడంత, అంటే ఒక కట్ట. ఇక్కడ మాకు చిన్న కట్ట ఇది. ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక చిన్న కట్ట పుదీనా, ఇవి రెండు, ఒక టమాటా, ఒక రెండు మిరపకాయలు. ఇవన్నీ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసుకోవాలి అంతా. పుదీనా, కొత్తిమీర, మిరపకాయలు, టమాటా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పెరుగు, ఇది కొంచెం ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్నర ఇదేంటిది ఎవరెస్ట్ చికెన్ బిర్యానీ మసాలా, ఇది టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలా రెండు మిర్చి చేసినాం కదా అది కారం ఉంటుంది తప్పనని ఒక టీ స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం, ఒక హాఫ్ నిమ్మకాయ గింజలు రాకుండా వేసుకుందాం. ఒకసారి ఇవన్నీ కలుపుకుందాం. ఒకసారి ఇదంతా కలుపుకొని ఈ మసాలా కొంచెం టేస్ట్ చూడండి. ఇప్పుడే సాల్ట్ చూసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువ పడింది, నేను వేస్తున్నా. ఇప్పుడే టేస్ట్ చూసుకొని ఇది కరెక్ట్ సాల్ట్ ఉన్నదంటే. ఇప్పుడు ఈ చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్లో హాఫ్ కేజీ చికెన్ ఇది కలుపుకోవాలి ఒకసారి మంచిగా. వీటికి పీసులకి మంచిగా పట్టాలి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ. మస్తు ఉంటుంది టేస్ట్ మాత్రం. హోటల్ స్టైల్లో ఒకసారి నేను చేస్తుంటే చూసిన, తెలిసిన వాళ్ళు చేస్తుంటే చూసిన, బాగుందని చెప్పి నేను ఫాలో అయినా బాగానే ఉంది. అందుకే మళ్ళీ నేను ఇప్పుడు చెప్తున్నా మీకు, బాగుంటుంది. ఇది మంచిగా పట్టాలి, కలపాలి, మసాలాలు మంచిగా పట్టియాలి వీటికి. హాఫ్ కేజీ చికెన్ ఇది.
ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడతా నేను. ఆయిల్ వేసుకోవాలి, చాలు చాలు చాలు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో రెండు ఆనియన్స్ ఏంపిన ఇట్లా నూనెలో. మనం ఎందులో బిర్యానీ చేద్దాం అనుకుంటామో అదే గంజులో ఆయిల్ వేసి ఏంపేస్తే అయిపోతుంది. ఇగో ఏంపిన బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు రైస్కి వాటర్ పెట్టేసిన, ఇందులో మసాలా దినుసులు వేద్దాం మనం. ఒక 1 అవర్ నానబెట్టేసిన రైస్. వాటర్లో ఒక 2 బగారాకులు, 4 ఇలాచీలు, నాలుగైదు మిరియాలు, ఒక స్టార్ పువ్వు, ఒక ఏంటిది ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, ఇంకా సాజీరా కొంచెం వేస్తున్నా రైస్లోకి. టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి. నేను ఇంట్లోనే చేస్తాను, హోమ్ మేడ్ నెయ్యి. మీకు నెయ్యి ప్రాసెస్ కూడా పెడతా. కొంచెం అల్లం వేద్దాం, మస్తు టేస్ట్ వస్తుంది అల్లంతో. చికెన్ చూద్దాం. ఇందులో కొంచెం సాజీర వేసిన, మనకు ఇది ఆనియన్స్ వేసుకునే వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోనే, అందుకే నేను ఆ చికెన్లో కొంచెమే వేసిన. ఇందులోకి కొంచెం సాజీర వేసిన. సేమ్ అందులో ఏం వేసినా అవే వేస్తున్నా. మసాలాలు ఎక్కువ తినం మేము, పిల్లలకి కదా ఘాటు ఉండద్దని కొంచెం లైట్గా వేస్తున్నా. మీరు తినేటప్పుడు ఉంటే తినండి, ఎక్కువ వేసుకోండి. ఒక 1 అవర్ పాటు మనము పెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసి, ఆ చికెన్ వేస్తున్నా 1 అవర్. ఒకసారి కలుపుకుందాం. మనం వేపుకున్న ఉన్నాయి కదా ఆనియన్స్, ఇందులో నూనెలో కొంచెం చికెన్తో ఇవి ఉడికిద్దాం. ఇది వాటర్ బాయిల్ అయింది, ఇందులోకి మనం రైస్ వేద్దాం. ఒకసారి సాల్ట్ చూసుకోండి. మనము ఇది ఈ వాటర్లో సాల్ట్ చూసుకొని ఇందులో మనం సాల్ట్ ఎక్కువ ఉంటేనే మనకు రైస్ అనేది టేస్ట్ ఉంటుంది. సాల్ట్ నేను కొంచెం ఎక్కువనే వేసి సప్పగా ఉండే కొంచెం చూసి సప్పగా ఉంటే ఇంకా ఒక హాఫ్ స్పూన్ వేసిన. టేస్ట్ చూసుకొని ఆ సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి. అంటే నేను కొంచెం ఎక్కువ వేసిన, ఎందుకంటే రైస్ వేస్తే మనకి కరెక్ట్గా అవుతుంది అని చెప్పేసి రైస్ వేస్తుంది. ఇక కొంచెం కెమెరా అటు ఇటు అయితే కొంచెం అడ్జస్ట్మెంట్ కాండి, ఎందుకంటే ఒక చేతితోనే పట్టుకొని ఇంకో చేత పని చేస్తున్నా కదా. నేను ఇంకా స్టాండ్ గిన్నె ఏం తెచ్చుకోలే, కొత్త కదా. మళ్ళీ కొంచెం కెమెరా ఎట్లా పట్టుకోవాలి, ఎటు తీయాలి అనేది కూడా కొంచెం ఇంకా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను. ఇంకా నేర్చుకొని మంచిగా తీస్తా, కెమెరా కరెక్ట్ పెట్టి. ఇంకా ఇంతే. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసినాం కదా, మనకు అన్నం కూడా పొడి పొడి వస్తుంది. కొంచెం ఇక మళ్ళీ సగం 50% ఉడికినాక మళ్ళీ చూపిస్తా.
చికెన్ని ఒకసారి ఇట్లా చూసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ ఇక కిందికి వెళ్తే. తిప్పేసుకున్నాం అనుకో, అటు కొంచెం ఉడికింది కదా 50%, మళ్ళీ ఇటు కొద్దిసేపు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉడికింది ఆల్రెడీ. ఇంకొక ఇటు ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ 10 మినిట్స్ కాదు కానీ 5 మినిట్స్, ఒక 10-15 మినిట్స్ ఇట్లా ఉడికించి తర్వాత ఆ రైస్ హాఫ్ బాయిల్ అయినాక ఇటు ఇందులో వేసుకుందాం. నేను 4-5 రకాలు చేస్తా, ఇది ఒక్కటి ఫస్ట్ టైం చేస్తున్నా. ఇది ఎక్కువ టేస్ట్ వచ్చేది ఇది, అవి కూడా వస్తాయి కానీ ఇది కొంచెం ఎక్కువ తినేది ఇది. ఇది ఓకే. మళ్ళీ ఇంకో చెప్తా. ఆల్రెడీ 50% ఉడికింది చికెన్.
డ్యూటీకి పోయినాక చెప్పు. నేను మీ డాడీ డ్యూటీకి పోతే.
ఇట్లా ఉడికింది 50%. 50% అంటే కొంచెం ముక్క తిరుగుతుంది ఇగో ఇట్లా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసుకొని తర్వాత ప్రాసెస్ చూపిస్తా. ఇగో కొత్తిమీర పుదీనా రెండు వేసుకున్నా. ఇగో రైస్ వేస్తున్నా. ఆల్రెడీ రైస్ ఎట్లా అయిందంటే చూపించాలి కదా రైస్. ఇదిగో ఇది 50% ఉడికింది. ఇది హాఫ్ కేజీ చికెన్, హాఫ్ కేజీ కన్నా ఎక్కువ రైస్. ఇది 2 గ్లాసుల రైస్, 2 గ్లాసుల రైస్ హాఫ్ కేజీ. మనం స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి, సిమ్లో. సిమ్లో అంటే మామూలుగా ఆ రైస్ వేసుకుంటూనే ఇది ఇట్లనే బాయిల్ అవుతూ ఉంటుంది. ఇది ఇట్లా దీంతోనైతే తొందరగా వస్తుందని దీంతో తీస్తున్నా, మంచిగా వస్తుంది, తొందరగా వస్తుంది. కొంచెం వాటర్ వాటర్ వచ్చినా ఏం కాదు, చికెన్ బాయిల్ అవుతుంది మంచిగా. ఇగో ఇట్లా ఇనుప పెనం ఉంటే పెట్టుకోండి. నేను ఓన్లీ బిర్యానీ కోసమే ఇనుప పెనం తెచ్చుకున్నా మా ఇంటి దగ్గర ఉంటే. ఇట్లా ఇనుప పెనం పెట్టుకుని ఇప్పుడు ఇది ఫుల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్ గిన్నె ఇటు పెట్టుకుందాం. ఇది ఇప్పుడు మనం దీని మీద ఈ రైస్ ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఈ రైస్ ఇట్లా చేసినాక ఇది చూడండి లాస్ట్కి వచ్చేసరికి ఇది ఇంకా కొంచెం బాయిల్ అయింది. ఇగో అన్నం 70% అయింది. ఎంపి పెట్టుకున్న ఆనియన్స్ మిగిలినాయి.
కొత్తిమీర పుదీనా వేస్తున్నా, కొంచెం నెయ్యి, కొంచెం లైట్గా. ఒక చిన్న గ్లాస్లో సగం వాటర్ అన్ని ఇట్లా మనం ఇంతకుముందు రైస్లో తీసుకున్నాం కదా ఆ వాటరు, కొంచెం చికెన్ మంచిగా మెత్తగా ఉడకనీకి బాగుంటుంది తీసుకున్నా. కుంకుమ పువ్వు వాటరు కొంచెం లేట్గా నానబెట్టిన, అందుకే కొంచెం కలర్ రాలేదు, ఇప్పుడే వేస్తున్నా. ఇది బిర్యానీ మసాలా ఉంది కదా, ఇది కొంచెం దీని మీద చల్లుకోవాలి. మసాలా ఇది కొత్తిమీరకు ఆనియన్స్కి మసాలా అనేది మంచిగా ఉడికినట్టు టేస్ట్ బాగుంటుంది. కొంచెం లైట్గా ఇది ఎవరెస్ట్ బిర్యానీ మసాలా. నేనైతే దమ్ముకి ఈ రోలు పెట్టేసిన, మనం బయటికి ఏం వెళ్ళకుండా. హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టుకుందాం. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే దమ్ పడుతుంది. తర్వాత చికెన్ బిర్యానీ రెడీ అయినట్టే. నేను మళ్ళీ చూపిస్తా, చూద్దాం. అంటే నేను 20 మినిట్స్ అయిపోయినాక గ్యాస్ ఆఫ్ చేసేసిన, ఒక 10 మినిట్స్ అవుతుంది దమ్ బట్టి. అట్లనే ఉంచేసిన తీయకుండా. ఒకసారి చూద్దాం. అబ్బాబాబాబా, స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇక టేస్ట్ చూడాలి.
లక్ష్మి.
ఇట్లా పొడి పొడిగా వస్తుంది.
లక్ష్మి.
ఓకేనండి, ఇంతే ఈరోజుకి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్. ఓకేనా అండి? పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. Okay, thank you all friends.